Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎండతో పని లేకుండా ఈజీగా ఫ్యాన్ గాలికే పెట్టుకునే vadiyalu చూపిస్తానండి. ఇవి హెల్తీగా కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇవి వడియాలాగే కాకుండా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, పిల్లలకి snacks బ్యాగ్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో అనేది చివరి వరకు చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఎలా తయారు చేయాలో చెప్పేస్తాను. చాలా ఈజీగా ఉంటుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నేను నైట్ నానబెట్టేసుకున్నానండి. చూడండి, మనం చేత్తో ఇలా అంటే మెత్తగా అయిపోతుంది. ఒకవేళ మీకు టైం లేదంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో 4-5 గంటల పాటు నానబెట్టండి, నానిపోతే చక్క. ఇప్పుడు నేను కప్పు సగ్గుబియ్యానికి 3 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకుంటున్నానండి. మీరు సగ్గుబియ్యంని క్వాంటిటీని బట్టి టమాటాలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటిని చక్కగా మిక్సీ పట్టేసేయండి. ఇలా పేస్ట్ అయిపోతుంది కదండి. ఇది డైరెక్ట్గా వేయకూడదు, వడకట్టుకో. ఇలా వడకట్టుకుంటే మనకి చక్కగా జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుందండి. పైన ఉన్నటువంటి తోలు అదంతా గింజలు పక్కకు తీసేయండి. ఇప్పుడు 3 టమాటాలకి నాకు ఒక కప్పున్నర వరకు జ్యూస్ అనేది వచ్చింది. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. అలాగే మన కప్పున్నర వరకు టమాటా జ్యూస్ ఉంటుంది, చూసుకొని వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మనం ముందు మిక్సీ పట్టుకున్న టమాటా గుజ్జుని ఇందులో వేసేసుకోండి. ఇది కలిపేసుకుంటూ మనకి పచ్చివాసన పోయే వరకు చక్కగా ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు అయితే ఇలా మరుగుతుందండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనము ఇప్పుడు దీంట్లో యాడ్ చేయాల్సి ఉంటుంది. తిప్పుతూ ఉండండి. నేను ఇందులోనే కొంచెం కారం వేసానండి, అది క్లిప్ మిస్ అయింది, కలర్ కోసం అనమాట. ఇలా టమాటా గుజ్జు అంతా ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకోండి. వీటిని కూడా మనము ఆల్రెడీ మెత్తగా నానిపోయినాయి కాబట్టి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించామనుకోండి, మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. ఇలా మగ్గిన తర్వాత 2 మీడియం సైజ్ ఆలుగడ్డలని ఉడకబెట్టి ఇలా స్మాష్ చేసుకున్నాండి, అది వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇది అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చు, డైరెక్ట్ అలా అయినా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం టమాటా మిక్చర్లో కొంచెం బాగుంటుంది టేస్ట్, పిల్లలకి మంచిది కాబట్టి నేను ఇలా ఆలుగడ్డలని 2 ఉడకబెట్టి స్మాష్ చేసి వేసుకున్నాను. ఇలా లాస్ట్లో దగ్గరకు వచ్చే ముందుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి, పైకి చిత్తుతుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి, మనకి vadiyalu పెట్టడానికి కరెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనివ్వండి. లేదంటే మనము ఇలా ప్లాస్టిక్ పేపర్ పైన వేస్తే అతుక్కుంటుంది. లేదంటే మీరు ఒక కాటన్ క్లాత్ చక్కగా తడిపేసి దాని మీద అయినా వేసుకోవచ్చు. నేను ఇంట్లోనే ఫ్యాన్ గాలికే పెడుతున్నానండి.
ప్లాస్టిక్ షీట్ వేసుకొని కావాల్సినట్టు అప్పడాల్లాగా పెద్దగా అయినా వేసుకోవచ్చు, వడియాల్లాగా మీడియం సైజు మీ ఇష్టం అండి. ఇలా వేసుకొని కొంచెం పల్చగా పెట్టుకోండి, ఆరిపోతాయండి. చాలా గుల్లగా వస్తాయి ఇవి. ఇందులో మీరు టమాటాల ప్లేస్లో పాలకూర లేదంటే క్యారెట్, బీట్రూట్, మీకు ఏ వెజిటేబుల్ తినాలనిపిస్తే ఆ జ్యూస్ వేసుకోండి. మంచిగా హెల్దీ అయినటువంటి vadiyalu అనేది రెడీ అయిపోతాయి. ఇప్పుడు అలా మనకి అప్పడాల్లాగా అవసరం లేదంటే ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకొని వీటిని మనం కురుకురేలాగా కూడా వేసుకోవచ్చు. పిల్లలు వెరైటీగా ఉంటే తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఇలా వెజిటేబుల్స్ వేసి ఇచ్చిన హెల్దీగా కూడా ఉంటాయి, వాళ్ళకి బాగుంటాయండి. చూడండి, ఇలా పెద్ద పెద్దగా అవసరం లేకపోయినా మీరు చిన్న చిన్న కురుకురే వడియాల్లాగా పెట్టుకోవచ్చు. చాలా గుల్లగా ఉంటాయండి ఇవి, చాలా అంటే చాలా గుల్లగా ఉంటాయి. మనం సగ్గుబియ్యము, బంగాళదుంప, టమాటా ఇవన్నీ కూడా మంచియే కదా. డీప్ ఫ్రై తింటున్నారు పిల్లలని బాధపడాల్సిన అవసరం ఏం లేదు, హెల్దీనే కదా. మనకి పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఏదైనా హెల్దీగా ఉండాలి, టేస్టీగా ఉండాలని అనుకునే వాళ్ళకి ఇవి మాత్రం చాలా బాగుంటాయండి. చూడండి, నైట్ అంతా ఆరబెట్టేస్తే పొద్దున కల్లా అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. మనము ఒకవేళ కాటన్ క్లాత్లో పెడితే వెనకాల కొన్ని వాటర్ చల్లుకొని అలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయి. నేను కవర్ మీదే పెట్టానండి, ఈజీగానే వచ్చేసినాయి, అస్సలు అతుక్కోలేదన్నమాట. ఒక నైట్ ఆరబెడితే మనం సాయంత్రం పట్టేస్తే పొద్దున కల్లా చక్కగా ఆరిపోతాయి. పడుకునే ముందు పెట్టుకున్నారనుకోండి మీరు, పొద్దున్న లేసరికి ఆరిపోతాయి. ఎండ వస్తే ఒక గంట సేపు ఎండలో పెట్టేసి vadiyalu పెట్టుకునేంత ప్లేస్ ఉండదు అందరికీ. ఇప్పుడు చిన్న చిన్న బాల్కనీలే కాబట్టి ఇలా ఏదైనా ప్లేట్లో వేసుకొని ఎండలో పెట్టేసుకొని ఏదైనా బాక్స్లో పెట్టుకున్నారంటే మీకు సంవత్సరం వరకు కూడా ఏమాత్రం పాడవవు. చూడండి, వీటి ఆరిపోయినాయి. పెద్ద పెద్దగా ఎందుకని నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూడండి ఎంత బాగా వస్తాయో. మనం చిన్నగా పెట్టినా సరే పెద్దగా వస్తాయి అన్నమాట. సగ్గుబియ్యం వెరైటీగా కనబడుతూ చాలా బాగుంటాయండి, తింటుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలాంటి కుర్కురేలు అయితే ఇంకా చెప్పవసరం లేదు, ఇవి ఇంకా గుల్లగా ఉంటాయి. ఇలా మనం నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదివరకు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అంతే అండి, సింపుల్గా సగ్గుబియ్యం vadiyalu అనేది రెండు విధాలుగా చూపించాను. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మనం vadiyalu అనేవి చిన్నగా పెట్టుకున్నా అవి ఫ్రై చేస్తే ఎంత పెద్దగా అయినాయి చూసారా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ vadiyalu ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you అండి. Thank you for watching.